శ్రీ శివాజీ స్మారక సమితి హిందూ చైతన్య వేదిక సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జయహో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ చారిత్రక నాటక ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు ఉత్సవ సమితి తెలియజేసింది. ప్రతి ఒక్కరూ ఈ నాటక ప్రదర్శనను తిలకించాలని విజ్ఞప్తి చేసింది. తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ శివాజీ స్మారక సమితి మరియు హిందూ చైతన్య వేదిక సంయుక్త ఆధ్వర్యంలో జయహో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ డిజిటల్ టెక్నాలజీతో చారిత్రక నాటక ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు ఉత్సవ సమితి తెలియజేసింది. ఛత్రపతి శివాజీ జీవితం, సాధించిన విజయాల నుంచి స్ఫూర్తి పొందటానికి ఈ చారిత్రక నాటకం డిజిటల్ టెక్నాలజీతో ప్రదర్శిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో కలిసి ఈ నాటకాన్ని తిలకించి ఆనాటి ఛత్రపతి శివాజీ సాధించిన విజయాలని నాటక ప్రదర్శన ద్వారా తెలుసుకోవాలని వారు కోరారు. ఈ సమావేశంలో హిందూ చైతన్య వేదిక గుంటూరు జిల్లా సహ సంయోజక కారంపూడి రమాదేవి, భారతీయ జనతా పార్టీ నాయకులు కావూరి శ్రీనివాసరావు, హిందూ ధార్మిక యువజన సంఘాల అధ్యక్షులు డీకే మారుతీశంకర్, విశ్వ హిందూ పరిషత్ సహ కార్యదర్శి నందికంటి రామాంజనేయులు, tenali నగర సంయోజక తాడిపల్లి నాగ రాజశేఖరమూర్తి, డి మహేష్, బెల్లంకొండ రామ్మోహన్ రావు, విహెచ్పి సభ్యులు పాల్గొన్నారు.
శివాజీ జై శివాజీ జై భవానీ జై భవానీ జై భవానీ.
రేపు జరగబోయే జూన్ ఎనిమిదవ తేదీ పట్టాభిషేకం ఆ యొక్క మహారాజు గారి యొక్క నాలుగు వందల యాభై ఒకటవ పట్టాభిషేకం. ఆ యొక్క పట్టాభిషేకాన్ని పురస్కరించుకొని వచ్చే నెల జూన్ ఎనిమిదవ తేదీన మన tenali పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బైక్ ర్యాలీకి ప్రారంభమయ్యి మన శివాజీ చౌక్లోని వరకు ఈ యొక్క ర్యాలీ జరుగుతుంది. ఈ యొక్క శివాజీ చౌక్, ప్రస్తుతం ఉన్న శివాజీ చౌక్ను పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఈ విధంగా తీసుకుంటే ఈ యొక్క రేపు ఆదివారం జరగబోయే ఛత్రపతి శివాజీ మహారాజు నాటకము, అలానే వచ్చిన నెల ఎనిమిదవ తేదీన జరగబోయే ఇక శివాజీ పట్టాభిషేక ర్యాలీ రెండింటిని కూడా హిందూ బంధువులందరూ కూడా ఉపయోగించుకొని ఈ యొక్క ఈ రెండు యొక్క కార్యక్రమాలని దిగ్విజయం చేస్తారని చెప్పేసి ప్రార్థిస్తున్నాము. జై హో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ చైతన్య వేదిక ఇంకా హిందూ ఐక్య సంఘాలు కలిసి రేపు ఆదివారం కవి కళాక్షేత్రంలో శివాజీ నాటక ప్రదర్శన జరుగుతుంది. దీనిలో అందరూ మన హిందూ కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఆ నాటకాన్ని చూసి అందరూ స్ఫూర్తిదాయకంగా తీసుకొని పెద్దవారు, యువత, చిన్నవాళ్ళు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా పాల్గొని ఆ నాటకాన్ని జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాము. మరియు జూన్ ఎనిమిదవ తారీఖున శివాజీ శోభాయాత్ర జరుగుతుంది. ఆ యాత్రలో కూడా దిగ్విజయంగా పాల్గొని అందరూ మన హిందూ బంధువులందరూ పాల్గొని దిగ్విజయంగా యాత్రను.
ముందుగా tenali నగర హిందూ బంధువులందరికీ నమస్కారాలండి. మన tenaliలో ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క డిజిటల్ టెక్నాలజీతో నాటకం అనేది ప్రదర్శిస్తున్నామండి. ఎప్పుడనగా ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రావి కవి కళాక్షేత్రం నందు కొత్తపేటలో అండి. తప్పనిసరిగా చిన్నలు చిన్నపిల్లలు పెద్దలు అందరూ హాజరై కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన శివాజీ మహారాజు పట్టాభిషేకం మన tenaliలో పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరం నుంచి చేస్తున్నామండి. దానిలో భాగంగా మన జూన్ ఎనిమిది tenaliలో మార్కెట్ యార్డ్ నుండి శివాజీ చౌక్ వరకు భారీ బైక్ ర్యాలీ ఉంటుందండి. చిన్నలు చిన్నపిల్లలు పెద్దలు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
Please subscribe to our YouTube channel.